మేము ఉన్నాము, ఎంత ఉంది ఇక్కడ ఏంటి లేదు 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 అనే భయం ఉంది కదా. బాగా పెద్ద పెద్ద బాగా దూరం నుంచి కనపడేటట్టు మంచిగా పెద్ద కనపడితే
పెద్ద రోజు మార్క్ చేస్తున్నారు సార్. ఇది రోజు వచ్చేసి డేట్
వైట్ బోర్డ్ పెట్టుకున్నారు, పెద్దగా రాసి అంటే రాసి రాయించుకున్న వాళ్ళకి అందరికీ తెలుస్తాయి.
పెట్టించేసి two point six four బ్యాగ్స్లో ఎన్ని?
మీరు ఎప్పుడు వచ్చారు?
ఐదు.
ఎప్పుడు వచ్చారు?
అండి
ఎంత తీసుకుని వచ్చారు ఇప్పుడు యూరియా?
యూరియా అవసరమైనప్పుడు పట్టుకెళ్తామండి. పురుగు మందులు టైం కదండి ఇప్పుడు యూరియా వేసామండి.
యూరియా అయిపోయిందా?
అంటే మళ్ళీ లాగి వేస్తామండి.
కూడా చేస్తాను.
దొరుకుతుంది కదా మీకు యూరియా?
పొటాసు యూరియా వేస్తాం. యూరియా దొరుకుతుందండి, ఇబ్బంది ఏం లేదండి.
మరి ఏదో దొరకట్లేదు అని చెప్పి ఏదో వస్తుంది, నిజమేనా?
లేదండి, మాకైతే ఆ ఇబ్బంది లేదండి. ఎవరి అయితే యూరియా వస్తుంది.
సఫిషియెంట్గా దొరుకుతుంది, సఫిషియెంట్ అందరూ దొరుకుతుంది కదా.
యూరియా ఎక్కడ ఉంది?
మరి మీరు కూడా చెప్పాలి కదా అందరికి శుభ్రంగా దొరుకుతుంది, కంగారు పడొద్దని.
ఇక్కడ అబ్బాయి ఇక్కడ ఇబ్బంది లేదండి, యూరియా ఇబ్బంది.
ఈ రైతులందరూ కంగారు పడుతున్నారు, మరి వేరే ఊరు రైతులు
నార్త్ ఇండియా ఉన్నాయి సార్, గుజరాత్, ఒరిస్సా.
ఇది కూడా మీరు కొంచెం రెగ్యులర్గా చెక్ చేస్తున్నారు.
శాంపుల్ తీసామమ్మా ఇక్కడ.
తీసాను సార్.
ఏది ఆ రిపోర్ట్ చూపించు సార్, నువ్వు తీసి వెళ్ళేటప్పుడు తీస్తాను.
కాంప్లెక్స్ ఎరువులు అన్నీ కూడా ఇక్కడ వీళ్ళు కూడా
అన్నీ అన్నీ ఉంటాయి.
కాంప్లెక్స్ కూడా ఉంటుంది.
వీళ్ళకి ఎట్లా ఒక లైసెన్స్ ఇస్తారా మీరు ఫర్టిలైజర్ షాప్?
సిస్టమ్ సార్ ఆన్లైన్ మన ఓఎల్ఎంఎస్ సిస్టమ్ ఉంటుంది సార్.
ఈవెన్ పొటాష్ అది
ఓకే, ఇది ఇంపార్టెంట్ సార్. ఇండియాలో లేదు సార్, ఎక్కడి నుంచి వచ్చినా సార్. ఇది ఉంటేనే రోగ నిరోధక శక్తి.
పొటాషియం.
ఎంతమ్మా ఇది కట్ట ఎంత? ఒక యూరియా తప్ప అన్ని మోర్ దాన్ ఓకే.
అది ఎంత తక్కువ తక్కువ ఇస్తారు అంతే కదా.
ఎస్ ఎస్ ఇది యాక్చువల్లీ ఇది మనకు ఎర్రమట్టి లాంటి సార్ కెనడాలో, అంటే ఓన్లీ ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ సార్.
అది సెంట్రల్ అవుతుందా డిపార్ట్మెంట్? అంటే వీళ్ళకి ఎంత స్టాక్ ఈ లైసెన్స్ అలొకేట్ చేసిన దాని మీదే ఉంటుంది.
ఎలా ఉంది అది మొత్తం తెలుసు సార్. ఇవన్నీ పురుగు మందులు సార్, ఇవి రైతులు ఇప్పుడు వాడుతున్నారు సార్. ఆ బలమైన ఎరువు వేయగానే వాటికన్నీ చీడపీడలు వచ్చేస్తాయి సార్. అమ్మ అదామ్మ తీసుకో ఒక ఒక ప్యాకెట్ అదమ్మా.
ఒకవేళ ఏదైనా షాప్ నేను సీజ్ చేసినా స్టాక్ సమ్ అదర్స్ సప్లై ఎక్కడికి కాకుండా పంపుతారు. ఇది జేడీ గారు
మొత్తం డేటా ఉంది జిల్లా సార్, ఉంది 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 సార్, జిల్లా సార్. ఇది సార్ యూరియా.
థర్టీ ఫైవ్ యూరియాని అదే ton metric tons metric tons
అవును సార్, ముప్పై మూడు వేలు yes load yes sir, met empty
sir, ఇది భీమడోలు మండలంలో సార్.
కాదు సార్, జిల్లా లేదు, మొత్తం జిల్లా అంతా.
sir. Yes.
Media మిత్రులందరికీ నమస్కారం. యూరియా రైతులకి సరిగ్గా లభిస్తుంది. ఈ రైతుల సరఫరా గురించి, మన రైతులకి యూరియా సరఫరా గురించి మన ఆనరబుల్ సీఎం సార్ కూడా నిన్న వీసీ తీసుకోవడం జరిగింది. ఆ వీసీలో భాగంగానే రైతులకి ఎట్లాంటి యూరియా అందజేయడంలో ఎట్లాంటి ఇబ్బంది కలగకుండా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా అన్ని రకాలుగా వాళ్ళకి సహకరిస్తున్నారు. కొన్ని కొన్ని సోషల్ మీడియా దుష్ప్రచారాల వల్ల మన జిల్లాలో చూసుకుంటే మనకి ఆల్రెడీ పంతొమ్మిది వందల పద్నాలుగు మెట్రిక్ టన్నుల యూరియా ఇప్పుడు అందుబాటులో ఉంది మన దగ్గర. ఆల్మోస్ట్ మన సీజన్ కావాల్సినంత చాలా యూరియా మన దగ్గర ఉంది, ఎలాంటి కొరత లేదు. కానీ కొన్ని దుష్ప్రచారాల వలన ప్రజల్లో కొంచెం పానిక్ సిచ్యువేషన్ క్రియేట్ అయ్యి ఒకరికొకరు మాట్లాడుకోవడం, మౌత్ టాక్ రాదేమోనన్న భయంతో కొంచెం అనవసరంగా ప్యానిక్ క్రియేట్ అవుతుంది. దాని గురించి తర్వాత ఎక్కడైనా యూరియా డైవర్షన్ జరగకుండా సరిగ్గా రైతులకి అందజేసేటట్లు, వాళ్ళకు కూడా ఏ ధర అయితే ఉందో ఆ ధరకే వాళ్ళకి అందజేసేటట్లు ప్రభుత్వం, పోలీస్ అన్ని చర్యలు తీసుకుంటుంది. దాంట్లో భాగంగా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ ఉన్న రైతులతో కూడా ఇంటరాక్ట్ చేశాము. అందరూ ఆల్మోస్ట్ మూడు గంటలకే వచ్చినట్లున్నారు. అందరూ రెగ్యులర్గా వాళ్ళకి అవసరమైన యూరియా తీసుకుపోతున్నారు. ఎక్కడ ఎట్లాంటి ఇబ్బందులు లేవు. ఒకవేళ ఎక్కడైనా రైతుకు పొరపాటున ఇబ్బంది జరిగింది, మీ దగ్గర ఎవరైనా ఎక్కువ వసూలు చేస్తున్నారు ఏదైనా ఉంటే మీరు వన్ వన్ టూకి ఇమీడియట్లీ ఫోన్ చేస్తే పోలీస్ కూడా ఖచ్చితంగా స్పందిస్తారు. అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కి తోడుగా పోలీస్ డిపార్ట్మెంట్ ఆల్సో మీ మీకు కావాల్సిన సహాయ సహకారాలు అందిస్తారు. కానీ ఎట్టి పరిస్థితుల్లో ఇట్లాంటి దుష్ప్రచారాలు మీరు నమ్మద్దు. కొన్నిసార్లు ఏమీ లేని దాన్ని ప్యానిక్ క్రియేట్ చేసి కొన్నిసార్లు అది మార్కెట్ శక్తులు కావచ్చు, ఇంకోటి కావచ్చు, కొన్ని ఇబ్బందులు క్రియేట్ చేయడానికి ట్రై చేస్తారు. అట్లాంటి వాటిని మాయలో పడద్దు మీరు. సఫిషియంట్ యూరియా అవైలబిలిటీ ఉంది. కలెక్టర్ గారు మేము రెగ్యులర్గా మాట్లాడుతున్నాము, సీఎం గారు కూడా రివ్యూ చేస్తున్నారు. చాలా రాష్ట్రాల కంటే బాగుంది మన దగ్గర యూరియా. సో మీరు టెన్షన్ పడద్దు. అండ్ అది అగ్రికల్చర్ అధికారులు, సైంటిస్టులు చెప్పినట్లు ఎంత మోతాదులో వాడతారో అంత మోతాదులో అవసరమైనంత వరకు మన న్యాచురల్ జీరో ఫార్మింగ్ ఇట్లా మంచి పద్ధతుల్లో అగ్రికల్చర్ చేయాలని కోరుకుంటున్నాను. ఇవన్నీ చెప్పినా కూడా దానికి పోలీసులు చర్యలు తీసుకుంటారు. అలాంటి కేసులు కూడా పెట్టడం జరిగింది. చిన్న చిన్న వేరియేషన్స్ ఉన్నప్పుడు కూడా క్రిమినల్ కేసులు తీసుకునేంత గట్టిగా చర్యలు తీసుకుంటున్నాము. ఇంకొకటి, రైతులకి ముఖ్యంగా నేను పోలీస్ తరపున విజ్ఞప్తి చేసేది ఏమంటే, ఆక్వాకల్చర్ కానీ మన అగ్రికల్చర్ కూడా చాలామంది ఈ విత్తనాలు కొనేటప్పుడు లేకపోతే ఫర్టిలైజర్స్ కొనేటప్పుడు తక్కువకు వస్తుందనో లేకపోతే ఎవరైనా తెలియని వాళ్ళు, కొంతమంది మోసగారులు ఉంటారు. అట్లాంటి మోసకారుల దగ్గర ఆథరైజ్డ్ లైసెన్స్ లేని వాళ్ళ దగ్గరకు కొనవద్దు. కొంతమంది ఇట్లాంటి ఫేక్ విత్తనాలు, ఫేక్ ఫర్టిలైజర్స్ లాంటివి తయారు చేసే ముఠాలు కూడా ఉంటాయి. అలాంటి ముఠాలను బారిన పడద్దు మీరు. అలాంటి వాళ్ళు మీకు ఎప్పుడైనా మీ నోటీస్కి వస్తే ఖచ్చితంగా మా దృష్టికి తీసుకురండి. ఖచ్చితంగా వాళ్ళని అరెస్ట్ చేసి జైలుకి పంపించేదాకా వదిలిపెట్టం. రెండు, మీరు మీ పంటలు కూడా అమ్ముతుంటారు కొన్నిసార్లు దళారులకి అని చెప్పు, లేకపోతే మీకు ఇంకో కొంచెం ఎక్కువ మా ప్రామిస్ చేసేసి మీ దగ్గర సరుకు పట్టుకుపోయి తర్వాత అడ్రస్ ఉండదు. అట్లాంటి వాళ్ళని కూడా మనం జాగ్రత్తగా ఉండాలి. మీకు ఎలాంటి వాళ్ళైనా కొత్త వాళ్ళు మీ దగ్గరకు వచ్చి కొనడానికి వచ్చినప్పుడు మీ పోలీస్ స్టేషన్కి సంప్రదించండి. వాళ్ళు ఒకసారి వెరిఫై చేస్తారు, వాళ్ళు ఈ వ్యక్తి కరెక్టా కాదా, ఈ వ్యక్తి మీద ఏమైనా పాత కేసులు ఉన్నాయా, వాడు కానీ ఎవరినైనా ఆల్రెడీ చీటింగ్ చేస్తున్నాడు అనుకోండి, వేరే జిల్లాలో చీటింగ్ చేసి ఇక్కడికి వచ్చి ఉంటాడు. అట్లాంటప్పుడు అట్లాంటి వాళ్ళ మోసాల బారిన మీరు పడకుండా ఉండొచ్చు. తర్వాత మనం కేసు పెట్టి వాడి దగ్గర ఆల్రెడీ వాడు మోసగాడు, వాడు ఉన్న డబ్బంతా అవగొట్టేస్తుంటాడు, వాళ్ళ వెనకాల మనం తిరగాల్సిన అవసరం లేదు. అట్లా
కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్న సందర్భంలో కొన్ని కొన్ని రాజకీయ కారణాలు, మరొక కారణాలు మరొక కారణాలు రాష్ట్రంలో యూరియా కొరత ఉందని చెప్పి కొన్ని దుష్ప్రచారాలు జరుగుతున్నటువంటి సందర్భంలో మరి ఈ రోజు గౌరవ ఎస్పీ గారు, అలాగే విజిలెన్స్ అధికారులు, అలాగే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అందరూ కూడా ఈ కోఆపరేటివ్ సొసైటీలో ఉన్నటువంటి యూరియా నిల్వలేంటి వాటి
ఆ శాంపిల్స్ కొంచెం తీసుకుని శాంపిల్స్ పంపించండి. శాంపిల్స్ పంపించేసి బయట ఎవరైనా ఉంటారు కదా యూరియా షాపులు,
షాప్ కూడా ఉంది
తెలిపారు.
ప్రతి షాప్ దగ్గర
సార్ విజిట్.
ఎస్పీ గారు కానీ విజిలెన్స్ మరి ఎస్పీ గారు కానీ అలాగే అగ్రికల్చర్ అధికారులు కూడా అందరూ కూడా రావడం జరిగింది.
విజిట్ చేస్తారు.
తప్పనిసరిగా ఈ యొక్క ఖరీఫ్ సీజన్ ఒక కోటా మందు వేయాలి. ఈ కోటా కావాల్సిన మందు ఈ జిల్లాలో కావాల్సిన యూరియా కన్నా ఎక్కువ ఉందన్న విషయాన్ని మీ ద్వారా ఈ జిల్లా ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం ముందుగా. అలాగే రేపు రాబోయే రబీ సీజన్ కూడా గత మరి పదిహేను రోజుల్లోనే వచ్చే ఏర్పాటు మరి ఈ ప్రభుత్వం చేస్తున్న కారణాలు మరో కారణాలు బట్టి సోషల్ మీడియాలో ఎవరు పెట్టేస్తే ఏమీ నమ్ముకోకుండా ఎవరు మీ దగ్గరలో ఉన్నటువంటి కోఆపరేటివ్ సొసైటీలు కానీ మనకు అందుబాటులో ఉన్నటువంటి దుకాణాల ద్వారా కానీ అన్ని కూడా ప్రభుత్వం ద్వారా వచ్చే దుకాణాలను కొంటేనే మీ క్వాలిటీ ఉంటుంది, గ్యారెంటీ ఉంటుంది అనే విషయాన్ని మీరు అందరూ కూడా దృష్టిలో పెట్టుకుని రైతు సోదరులందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఎవ్వరూ ఏ విధమైన ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. కలెక్టర్ గారు కానీ, ఎస్పీ గారు కానీ, అగ్రికల్చర్ అధికారులు కానీ అంత మాతో పాటు మరి మేము కూడా ఇక్కడ డీసీబీ చైర్మన్ గా, అప్కా చైర్మన్ గా ఉన్నాం కాబట్టి మేము కూడా అందరికీ అందుబాటులో ఉండి యూరియా అనేది కొరత లేకుండా చూసే బాధ్యత ఈ ప్రభుత్వం అని చెప్పి మీ ద్వారా అందరికీ కూడా తెలియజేసుకుంటూ రైతు సోదరులందరికీ కూడా ఏ విషయం ఎప్పుడు కావాలన్నా నేను కూడా అందుబాటులో ఉంటాను, అలా అధికారులు కూడా అందుబాటులో ఉన్న విషయాన్ని రైతు సోదరులందరికీ తెలియజేస్తూ ఎవరికీ కూడా ఏ విధంగా అపోహలు వద్దు, కావాల్సిన దానికన్నా ఎక్కువ యూరియా ఇక్కడ నిల్వ ఉందన్న విషయాన్ని మీ ద్వారా అది.